ఈశ్వరీయ విద్యార్థులు అడిగిన ప్రశ్నలకు సమాధానం అన్న ఈ శీర్షికలో విద్యార్థులు అడుగుతున్న ప్రశ్న, చేసేవారు చేయించేవారు అంటే కరణ్ కరావన్హార్ అని బాబాను ఎందుకు అంటారు? ఈ ప్రశ్న అడగడానికి కూడా కారణం ఏంటంటే, మురళీలో బాబాని కరణ్ కరావన్హార్ అని కూడా అంటున్నారు. దీనివల్ల బాబానే అంత చేయిస్తారు, బాబా చూసుకుంటారు అని అంటున్నారు. కానీ కొన్ని మురళీల్లో బాబా ఎవరు చేస్తే వాళ్లే పొందుతారు అని కూడా అన్నారు. తర్వాత కొన్ని మురళీల్లో మీరు గనక సేవలకు వెళ్ళినప్పుడు నేను సాథీగా ఉంటాను, అంటే తోడుగా ఉంటాను, కొన్ని చోట్ల నేను సాక్షిగా చూస్తాను అన్నారు. సో బాబా ఎప్పుడు సాథీగా అంటే తోడుగా ఉంటారు, ఎప్పుడు సాక్షిగా చూస్తారు. సో ఏ విషయాలు బాబా చూసుకుంటారు, ఏ విషయాలు బాబా చూసుకోరు, ఎక్కడ బాబా తోడుంటారు, ఎక్కడ సాక్షిగా ఉంటారు. అసలు ఈ కరణ్ కరావన్హార్ అంటే చేసేవారు చేయించేవారు అన్న పదానికి అర్థం ఏంటన్నదే ఈరోజు విద్యార్థులు అడుగుతున్న ప్రశ్న. ఈ ప్రశ్నకు సమాధానం బాబా రెండు వేల పదహారు జూలై నెల ఏడవ తారీఖు సాకార మురళిలో ప్రశ్నలో వివరించారు. Seventh July two thousand sixteen సాకార మురళిలోని ప్రశ్న ఏమిటంటే, చేసేవారు చేయించేవారు అని బాబాను ఎందుకు అంటారు? వారు ఏం చేస్తారు మరియు ఏం చేయిస్తారు? దీనికి పరమాత్మ ఇచ్చిన సమాధానం, నేను పిల్లలైన మీకు మురళిని వినిపించే కార్యమును చేస్తాను, మురళి వినిపిస్తాను, మంత్రమును ఇస్తాను, మిమ్మల్ని యోగ్యులుగా తయారు చేస్తాను, మరల మీ ద్వారా స్వర్గ ఉద్ఘాటన చేయిస్తాను, మీరు సందేశకులుగా అయ్యి అందరికీ సందేశమును ఇస్తారు, నేను పిల్లలైన మీకు డైరెక్షన్స్ ఇస్తాను, ఇదే నా కృప లేక ఆశీర్వాదము అని బాబా అంటారు. సో ఇక్కడ ఈ సమాధానాన్ని బట్టి మనం తెలుసుకోవాల్సిన విషయము, బాబా చేసేవారు చేయించేవారు అని అంటే ఇక్కడ పిల్లలైన నేను మీకు మురళిని వినిపించే కార్యమును చేస్తాను. సో చేస్తారు అని అంటే ఇక్కడ మురళిని వినిపించే కార్యమును చేస్తారు, తర్వాత మురళి వినిపిస్తాను, మంత్రమును ఇస్తాను అంటున్నారు. సో ఇక్కడ మంత్రము అంటే మన్మనా భవ అన్న మంత్రము, ఈ మంత్రమును ఇస్తాను, మిమ్మల్ని యోగ్యులుగా తయారు చేస్తాను. సో ఇది బాబా చేసే కార్యం. అంటే మురళి వినిపిస్తారు, యోగం చేయడానికి మనకు మన్మనా భవ అన్న మహామంత్రాన్ని ఇస్తారు. తర్వాత మరల మీ ద్వారా స్వర్గ ఉద్ఘాటన చేయిస్తాను. సో చేయించేవారు అంటే ఏం చేయిస్తారు అంటే స్వర్గ ఉద్ఘాటన మన ద్వారా చేయిస్తారు. మీరు సందేశకులుగా అయి అందరికీ సందేశమును ఇస్తారు.
సో ఇక్కడ బాబా యొక్క అవతరణ గురించి, విద్యాలయం గురించి సందేశాన్ని ఇచ్చేది మనమే. మళ్ళీ ఇక్కడ బాబా చూసుకుంటారు అని అనడానికి లేదు. ఇక్కడ బాబా ఎప్పుడు చూసుకుంటారు? మనము సందేశం ఇవ్వడానికి వెళ్ళినప్పుడు మనకు ఏదైనా అక్కడ చెప్పలేని పరిస్థితి వచ్చినా, సమస్యలు వచ్చినా అప్పుడు బాబాని తలుచుకుంటే అప్పుడు బాబా జ్ఞానానికి సంబంధించిన పాయింట్లు కానీ మనకు కావాల్సిన శక్తిని కానీ మనం బాబాని తలుచుకున్నప్పుడు ఇస్తారు. అందుకే మీకు మంత్రమును ఇస్తాను అంటారు. అందుకే సేవలు చేయడానికి వెళ్ళినప్పుడు బాబా స్మృతి సేవ రెండుటిని బ్యాలెన్స్ చేయమని చెప్పి మరీ మరీ చెప్పడానికి కారణం అదే. తో సేవలకు వెళ్ళినప్పుడు కొన్నిసార్లు కర్మక్షేత్రం అన్నది చాలా టఫ్గా ఉంటుంది. సో అక్కడ ఈ జ్ఞాన యోగాలన్నవి తీసుకువెళ్ళాలి అని అంటే ఖచ్చితంగా బాబా సహాయం అన్నది అవసరం. సో అందుకే మీరు సేవలకు వెళ్ళినప్పుడు నేను సాథిని అంటే మీ తోడుగా ఉంటాను అంటారు. సో బాబా తోడుగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనం ఏదైతే చెప్పదలుచుకున్నామో, ఏదైతే చేయదలుచుకున్నామో మనల్ని ముందు పెట్టి బాబా చేయిస్తూ ఉంటారు. సో మనల్ని ముందు పెట్టినప్పుడు మనకు ఏదైతే సహాయం కావాలో అవన్నీ బాబా సంకల్ప స్థాయిలో మనకి ఇస్తూ ఉంటారు. సో బాబా ఇచ్చే సహాయాన్ని గనక మనం తీసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ బాబాతోటి స్మృతిని జోడించాలి. అందుకే స్మృతి సేవ బ్యాలెన్స్ బ్యాలెన్స్ అని చెప్తూ ఉంటారు బాబా. సో ఇక్కడ స్మృతిలోకి రావాలి అని అంటే నేను ఆత్మని శాంతి స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి అన్నప్పుడు బాబాతోటి బుద్ధియోగం జోడించబడుతుంది. ఇది యోగ స్థితి. ఈ యోగ స్థితిలో మనం మనస వాచ కర్మన ఈ యొక్క సేవల్ని చేస్తూ పోతాం. సో ఇక్కడ బాబా ఎప్పుడు సాక్షిగా అవుతారు? సాక్షిగా అవడం అంటే చూస్తూ ఉండడం. సో ఎప్పుడు సాక్షిగా అవుతారు అని అంటే బాబా మురళి ద్వారా జ్ఞానము, యోగము, ధారణ, సేవ ఇవన్నీ చెప్పి ముఖ్యంగా యోగం చేసి ధారణ చెయ్యండి అని చెప్పినా కానీ బాబాట్లో మురళిలో చెప్పిన దానికి వ్యతిరేక దిశలో గనక ధారణ చేసి సొంత మన్మతాలు అంటే బాబా శాంతిని వాడమని చెప్తే క్రోధాన్ని వాడడము, బాబా స్నేహంగా ఉండమని చెప్తే అందరితోటి గొడవలు పెట్టుకోవడము, ఇలా ఏదైతే బాబా చెప్పే ధారణ అన్న సబ్జెక్ట్లో పాయింట్లను పక్కన పెట్టేసి మన సొంత పద్ధతులు వాడినప్పుడు బాబా సాక్షిగా చూస్తారు. సాక్షిగా ఉన్న బాబాని మళ్ళీ సాథిగా అంటే తోడుగా చేసుకోవాలి అని అంటే దైవీ గుణాలు ధారణ చేసి బాబా ఆజ్ఞాకారి పిల్లలై బాబా ఆజ్ఞను పాటిస్తూ పోతేనే ఆయన తన యొక్క శక్తిని కలుపుతారు. పిల్లలు జ్ఞానాన్ని వ్యతిరేక దిశలో ధారణ చేసినప్పుడు బాబా సాక్షిగా ఎందుకుంటారంటే తప్పు పనులు చేసేటప్పుడు ఆయన గనక సహాయం చేయడం మొదలు పెడితే ఇంకా సమస్య యొక్క తీవ్రత, వికారాల యొక్క తీవ్రత పెరిగిపోతుంది.
పరమాత్మ అవతరించిందే పతితులను పావనంగా చేయడానికే. సో పతితులుగా ఉన్నవాళ్ళు ఇంకా దైవీ గుణాలను ధారణ చేయకుండా అసురీ మతాలనే వాడుతూ పోతే అక్కడ బాబా గనక శక్తిని కలిపితే ఆత్మ పూర్తిగా పతనమైపోతుంది. అందుకే మనం గనక జ్ఞానాన్ని వ్యతిరేక దిశలో ధారణ చేస్తే బాబా సాక్షి అవుతారు. ఎప్పుడైతే మురళిలో చెప్పిన అనుగుణంగా మనం గనక దైవీ గుణాలు ధారణ చేసి స్మృతి సేవ బ్యాలెన్స్ చేస్తే అప్పుడు బాబా మనకి సాథీగా తోడుగా ఉంటారు. ఆ ఉన్నప్పుడు ఖచ్చితంగా సఫలత అన్నది వచ్చే తీరుతుంది. సో ఇక్కడ బాబా చేసేటివన్నీ మనని ముందు పెట్టి ఆయన వెనక మనకి జ్ఞాన యోగాలన్న ఈ సహాయం ద్వారా చేస్తూ ఉంటారు. సో ఇక్కడ మనల్ని ముందు పెట్టడానికి కారణం ఎందుకంటే మన భాగ్యాన్ని తయారు చేయాలి కాబట్టి. మనం ముందు నిలబడకపోయినా కనీసం యజ్ఞంలో సంకల్పాలు కాదు కదా, కనీసం అటుకులు కూడా వేయకపోతే నేను చేయగలిగింది ఏమీ లేదు అంటాడు. సో ఇక్కడ మురళిలో మనకి ఏ రకంగా సేవలు చేయాలి, ఏ రకంగా భాగ్యాన్ని తయారు చేసుకోవాలో చెప్తారు. సో బాబా చెప్పిన దానికి అనుగుణంగా కాకుండా ఇప్పుడు సుధాముని ఉదాహరణే గనక తీసుకుంటే సుధాముడు దారిద్ర బాధలు అనుభవించినట్టు చూపించారు. సో అంతిమంలో ఎప్పుడైతే వచ్చి కొన్ని అటుకులు ఇస్తారో అప్పుడు ఆ అటుకులకు ప్రతిఫలంగా మహలిచ్చినట్టు చూపించారు. సో ఇక్కడ మన వైపు నుంచి మనం ముందుకు రావాలి. సో ఇక్కడ విద్యాలయంలో ఈ స్టాండర్డ్ ఊతపదం ఏదైతే బాబా చూసుకుంటారు బాబా చూసుకుంటారు అని అంటే ఇక్కడ బాబా ఏం చూసుకుంటారు ఏం చూసుకోరు అన్న ఈ విషయంలో స్పష్టమైన అవగాహన విద్యార్థుల్లో చాలా అవసరం. లేకపోతే ఈ బాబా చూసుకుంటారు అన్న ఈ వాక్యం వల్ల ఏమైందంటే చాలా మటుకు పురుషార్థంలో డీలా పడిపోయారు. బాబా సేవలకు వెళ్ళి అందరికీ సందేశాన్ని ఇవ్వండి, ఆ ఇచ్చినప్పుడు మీ ద్వారా స్వర్గ ఉద్ఘాటన చేయిస్తాను అంటున్నారు. సో అందరూ పతితుల నుండి పావనంగా అయినప్పుడు ఈ సత్యోగం వస్తుంది కాబట్టి సందేశం ఇవ్వాల్సిన బాధ్యత మనకే ఉంది. సో ఇక్కడ ఈ కరణ్ కరావన్హార్ ఏదైతే ఉందో చేసేవారు చేయించేవారు అన్న ఈ పదాన్ని తప్పుగా అర్థం చేసుకోవడం వల్ల ఏ రకంగా సమస్యలు వస్తాయి, సేవలో ఏ రకంగా అసఫలత వస్తుందన్నది ఒక జరిగిన సంఘటనను ఉదాహరణగా తీసుకుని చెప్తున్నాను. ఒకసారి నన్ను బెంగళూరుకి రమ్మని చెప్పారు. కర్మనా సేవలో భాగంగా ఈ సృష్టికర్త శివ భగవాన్ దివ్య జ్ఞానం అన్న పుస్తకం ఏదైతుందో తాడేపల్లిగూడెంలో ప్రింట్ అవుతుందో ఆ పుస్తకం కన్నడ భాషలో కూడా ఉంది. సో బెంగళూరులో ఉన్న సేవాదారులు వాళ్ళు నాకు ఫ్రెండ్స్. సో వాళ్ళు ఈ పుస్తకాన్ని బెంగళూరులో పంచుదాము, సో అక్కడ సేవలు మొదలు పెడదాం కాబట్టి నువ్వు ఒకసారి బెంగళూరుకి రమ్మంటే సరే అని చెప్పి అక్కడ ఎన్ని పుస్తకాలు పంచాలి ఏంటా అని చెప్పి మొత్తం ప్రణాళిక వేసుకుని తాడేపల్లిగూడెం సేవాదారులకు చెప్తే వాళ్ళు ట్రాన్స్పోర్ట్లో ఆ కావలసిన పుస్తకాలన్నీ బెంగళూరుకి పంపించారు. సో పంపించిన తర్వాత ఈ పుస్తకాల పంపిణీకి సేవాదారులు అవసరం కాబట్టి అక్కడ ఉన్న సేవాదారులకు, ఆ ప్రాంతంలోని సేవాదారులందరికీ సమాచారం ఇచ్చి అందరినీ సేవకు రమ్మని చెప్పి ఆ యొక్క ప్రణాళికను చెప్పమని చెప్తే సరే అని చెప్పి అక్కడ ఉన్న సేవాదారులందరికీ చెప్తే ఒక ఇరవై మంది కర్మనా సేవలో భాగస్వామ్యం తీసుకోవడానికి రెడీ అయ్యారు. తర్వాత ఏ పల్లెల్లో వెళ్ళి పంచాలి, ఇరవై మంది అంటే మరి అక్కడ వెహికల్స్ కూడా అవసరము, మరి ఆ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్, ఆ తర్వాత మనం అక్కడికి వెళ్ళాక తీసుకోవాల్సిన ఆహారము, నీళ్లు, ఈ అరేంజ్మెంట్స్ అన్నీ చెయ్యమని చెప్తే ఈ ఆర్గనైజర్స్ ఏమన్నారంటే, నువ్వేమీ వరీ కాకు, నువ్వు వచ్చేసే బాబా చూసుకుంటారు అన్నారు. అప్పటికి క్లియర్గా చెప్పాను, బాబా చూసుకుంటారంటే ఇక్కడ వెహికల్స్ ఏ పల్లెకి వెళ్ళాలి, ఏం చేయాలి, నీళ్ళ బాటిల్ దగ్గర నుంచి మనమే అరేంజ్ చేసుకోవాలి, ఇక్కడ బాబా చూసుకుంటారని కూర్చుంటే అక్కడ ఏం జరగదని. లేదు లేదు నువ్వేం టెన్షన్ పడొద్దు, నువ్వు వచ్చేసే అన్ని బాబా చూసుకుంటారు అన్నారు. సరే, ఇంకా మా స్టేట్ బ్యాంక్కి సెకండ్ ఫోర్త్ సాటర్డేస్ హాలిడేస్ కాబట్టి ఇంకా సాటర్డే సండే ప్లాన్ చేసుకుని వెళ్ళాను. సేవా కార్యక్రమాలు పొద్దున పది గంటలకు మొదలవుతాయని అనుకుంటే పదకొండు అయినా కానీ ఎవరూ రాలేదు సేవకి. సో నేను, నన్ను పిలిపించిన అక్కయ్య, ఇంకొక సేవాధారి ముగ్గురమే ఉన్నాం. ఆ రాని ఇరవై మందికి ఫోన్లు కొడితే ప్రతి ఒక్కరూ ఏదో ఒక సాకు చెప్పారు రాకపోవడానికి. తర్వాత కూర్చుని పరిస్థితిని కానీ సమీక్షించి చూస్తే ఇక్కడ ఏం జరిగిందంటే, ఈ సేవాదారులని సేవకు రమ్మని చెప్పినప్పుడు వాళ్ళందరూ ఏ పల్లెలకి వెళ్ళాలి, ఏ వెహికల్స్ బుక్ చేయాలి, దానికి ఛార్జెస్ ఎవరు బేర్ చేస్తారు, ఏం చేయాలని ఇవన్నీ అడిగినప్పుడు ఈ ఆర్గనైజర్స్ వాటికి సంబంధించిన స్పష్టత ఇవ్వకుండా బాబా చూసుకుంటారు అన్నారంట. సో బాబా చూసుకుంటారు అని అంటే మరి ఎక్కడికి వెళ్తారు, మరి తిరిగి ఎన్ని గంటలకు వస్తాయి, ఇవన్నీ ఇళ్లలో పర్మిషన్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ అవగాహన లేకపోవడం వల్ల విద్యార్థులందరూ రావడం మానేశారు. సో నన్ను ఎవరైతే సేవాధారి పిలిపించారో వాళ్ళకి అదే చెప్పాను, బాబా కరణ్ కరావన్ హార్ అంటే మురళిని వినిపిస్తారు, ఆ తర్వాత మనకి మహామంత్రాన్ని ఇస్తారు. సో ఈ యొక్క శక్తి ఎప్పుడైతే ఈ యోగం ద్వారా ఆత్మశక్తిని సంతరించుకుంటుందో ఆ జ్ఞాన యోగాల ద్వారా మనము ప్లాన్లు వేసుకుని ముందుకెళ్ళాలి. సో ఆ వెళ్ళిన తర్వాత అక్కడ స్మృతి సేవ బ్యాలెన్స్ చేస్తూ పోతే కార్యక్రమంలో సఫలత వస్తుంది. కానీ బేసిక్ ప్లానింగ్ లెవెల్లోనే బాబా చూసుకుంటారు బాబా చూసుకుంటారు అని అంటే మరి బాబా అరేంజ్మెంట్స్ ఎందుకు చేయలేదు? పోనీ బాబా టచ్ ఇస్తారు టచ్ ఇస్తారు అని అంటే మరి ఆ ఇరవై మందికి బాబా టచ్ ఎందుకు ఇవ్వలేదు సేవకు రమ్మని చెప్పి?
సో బాబా సేవలు చేయమని ఎక్కడ చెప్తారు? రోజు మురళిలోనే మనకి డైరెక్షన్స్ ఇచ్చేస్తారు, సేవలు ఏ రకంగా చెయ్యాలి అని చెప్పి. ఆ డైరెక్షన్స్కి అనుగుణంగా మనం ఆజ్ఞాకారి పిల్లలమై వాటికి తగ్గట్టు మనము సేవలు చేసుకుంటూ వెళ్ళాల్సిందే తప్పితే సేవాదారులందరికీ సేవకు రమ్మని చెప్పి టచ్ ఇస్తూ ఉంటారా? ఇంకా ఆయనే టచ్ ఇచ్చేసి ఇంకా ఆయనే తెచ్చి అన్ని నిలబడితే ఇంకా పుణ్యం ఖాతా ఎట్లా జమ అవుతుంది? ఈరోజు బాబా ఏమంటున్నారు? ఎవరు చేస్తే వాళ్లే పొందుతారు అంటున్నాడు. సో ఎవరికి వాళ్ళు రుద్రజ్ఞాన యజ్ఞం పట్ల బాధ్యత వహించి ముందుకు వచ్చి చేస్తే వాళ్ళు పొందుతారు. ఇక్కడ బాబానే బలవంతం చేసి తెచ్చి నిలబెట్టడం అంటూ ఉండదు కదా. సో ఇక్కడ విద్యాలయంలో విద్యార్థులందరికీ స్వేచ్ఛనిస్తున్నారు, ఏ రకంగా చెయ్యాలి అని మురళిలో చెప్తారు. సో బాబా టచ్ ఇచ్చి చేయించేది ఎప్పుడు? ఏదైనా విశేష కార్యాలు, అధర్మం పెరిగిపోయిన చోట అక్కడ ధర్మస్థాపన పూర్తిగా నుండి చేయాల్సి వచ్చినప్పుడు ఆ విశేష ఆత్మల చేత అప్పుడు అది. మిగిలినవన్నీ ఇక్కడ బాబా ఏదైతే మురళిలో చెప్తారో దాని ఆధారంగా తీసుకుని వెళ్ళి చేయాల్సిందే. సో ఇక్కడ ఇరవై మంది సేవాదారులకి బాబా చూసుకుంటారులే, వాళ్ళని బాబా ప పంపిస్తాడులే అని అంటే అక్కడ చూస్తే ఎవరిని పంపలేదు బాబా. సో ఇక్కడ ఈ ఇరవై మంది సేవకు రావడానికి సాకులు చెప్పడానికి కూడా ఈ ఆర్గనైజర్సే అక్కడ ప్రేరణ ఇచ్చినట్టు అయింది. వీళ్లే గనక ఈ కరణ్ కరావన్హార్ అన్న పదాన్ని గనక కరెక్ట్గా అర్థం చేసుకుని ఉండి ఉంటే ఆ సేవాదారులందరికీ ఈ పల్లెకు వెళ్ళాలి, ఈ సమయానికి వెళ్ళాలి, ఈ వెహికల్స్ వస్తాయి, ఎవరు ఎంత పే చేయాలి, లేదా మేమే దాన్ని బేర్ చేయాలి, ఇవన్నీ సరైన అవగాహన ఇచ్చి ఉంటే తప్పకుండా వాళ్ళు వచ్చి ఉండేవాళ్ళు. అలా కాకుండా వీళ్ళు వాళ్ళకి ఏది చెప్పకపోవడం వల్ల వాళ్ళు అబద్ధాలు చెప్పడానికి కూడా వీళ్ళే నిమిత్తమయ్యారు. సో అందుకే విద్యార్థులు ఈ కరణ్ కరావన్హార్ అన్న చోట ఇక్కడ బాబా మురళిని వినిపిస్తున్నారు. మురళిలోనే పూర్తిగా జ్ఞానము, యోగము, ధారణ, సేవ అన్న ఈ నాలుగు సబ్జెక్టులు ఈ మురళిలోనే కవర్ అవుతాయి. వీటిని ఆధారంగా తీసుకుని మనం వెళ్ళి సేవలు చేయాలి. సో ఆ సేవలు చేసేటప్పుడు స్మృతి, సేవ బ్యాలెన్స్. ఇంకా బాబా డైరెక్ట్గా ఇంటర్వెన్ అయి చేయించాలి అని అంటే మాత్రము అక్కడ మురళీల బాబా ఏం చెప్పారంటే, ఎక్కడైనా సేవలకు వెళ్ళినప్పుడు మీకు నష్టం జరుగుతుంది అని తెలిసినా కానీ సేవాదారులు గనక, పిల్లలు గనక సేవకు వెళితే నేను పరిస్థితులను చక్కదిద్దుతాను అన్నాడు. అది ఎప్పుడు చాలా కర్మక్షేత్రం టఫ్గా ఉన్నప్పుడు, అధర్మం పెరిగిపోయి ఉన్నప్పుడు. సో అటువంటి సేవ సేవా ప్రాంతాలకు వెళ్ళి మనం సేవ చేస్తుంటే మనకు నష్టం జరుగుతుంది అని అన్నప్పుడు నేను సరిదిద్దుతా అంటున్నాడు.
తర్వాత శ్రీమతాన్ని పాటించాల్సి వచ్చినప్పుడు కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే కొన్ని రాంగ్ ప్రాక్టీసెస్ వచ్చేసి ఉన్నాయి అనుకుందాం. సో అందరూ ఒక పద్ధతిని పా పాటిస్తూ ఉంటే అది కరెక్టు అనుకోవడానికి లేదు, ఎవ్వరూ ఒక పద్ధతిని పాటించకపోతే అది తప్పు అని అనుకోవడానికి కూడా లేదు. ఏది రైట్ ఏది రాంగ్ అని చెప్పి బాబా మురళిలోనే చెప్పేస్తున్నారు. సో ఎప్పుడైతే మనం శ్రీమతాన్ని పూర్తిగా పాటించినప్పుడు ఖచ్చితంగా వ్యతిరేకత వచ్చే అవకాశాలు ఉండి మనం ఒంటరిగా ఉండే అవకాశాలు వస్తాయి. కాబట్టి అప్పుడు నేను వచ్చి నిలబడతాను అన్నాడు ఒక మురళిలో. అంటే మనము పిల్లల సేవకి వెళ్ళినప్పుడు వ్యతిరేకత వచ్చి మనం దుఃఖాన్ని ఒంటరిగా ఒంటరితనాన్ని అనుభవించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి బాబా నేను మీకు తోడుగా ఉంటాను, మీకు సాథీగా ఉంటాను అంటున్నాడు. నేను వచ్చి నిలబడతాను అని చెప్పారు. సో అటువంటి టైంలో బాబా డైరెక్ట్గా ఇంటర్వ్యూని అవ్వాల్సి వస్తుందే తప్పితే మిగిలిన విషయాల్లో మాత్రం బాబా మురళిలో ఏదైతే చెప్తారో వాటిని అనుసారంగా దైవీ గుణాలు ధారణ చేసి స్మృతి సేవ బ్యాలెన్స్ చేస్తూ సేవ చేయాల్సిందే. కాబట్టి విద్యార్థులందరూ బాబా చూసుకుంటారు బాబా చూసుకుంటారు అన్న ఉద్దేశం మంచిదే, చూసుకుంటారైనా, కానీ చూసుకుంటారు కదా అని చెప్పి మనం కూర్చుండిపోవడం కాదు. హిమ్మతే బచ్చే మద్దతే బాప్ అన్నాడు. అంటే మీరు ధైర్యం చేస్తే నేను సహాయం చేస్తా అన్నారు. ఈ నియమాన్ని బాబా ఎప్పటికీ పాటిస్తారు. సో మనం ధైర్యం అన్నది చెయ్యకుండా అలా కూర్చుండిపోయి బాబా చూసుకుంటారు అని అంటే ఎవరు అయితే ఆ సేవల్లో అభిరుచి ఉంటుందో, బాబా ఆజ్ఞాకారి పిల్లలు ఉంటారో, బాబా చెప్పగానే వెంటనే వెళ్ళి చేసే పిల్లలు ఉంటారో అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి వాళ్ళని పెట్టి చేయించేస్తారు. నంబర్ వైజ్లో వాళ్ళు ముందుంటారు, బాబా చూసుకుంటారులని కూర్చుండిపోయిన వాళ్ళు నంబర్ వైజ్ వెనకుండిపోతారు. కాబట్టి ఇక్కడ ఈ ఆడియో ద్వారా ఇప్పుడు మేము ఏదైతే స్పష్టత ఇచ్చామో దీన్ని బట్టి మనకు అవగాహన వచ్చింది. కాబట్టి విద్యార్థులందరూ మురళిని ఆధారంగా తీసుకుని దైవీ గుణాలను ధారణ చేసి సేవా కార్యక్రమాలు బాబా మురళి ఇచ్చిన ఇచ్చిన సూచనలకు అనుసారంగా గనక సేవ చేస్తే ఖచ్చితంగా సఫలత కూడా వస్తుంది, మన శ్రేష్ఠ భాగ్యం అన్నది కూడా తయారవుతుంది. om shanti.